ఛానల్ అండి KL cars. మీలో ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కార్లు మరెన్నో తీసుకొస్తాను యూట్యూబ్ ద్వారా, మీరు చూసుకోవచ్చు. మన ప్రజెంట్ మన దగ్గర ఉన్న బళ్ళు అయితే ఇవండి. రెండు రిజ్జులు ఉన్నాయి, రెండు డిజైర్లు ఉన్నాయి. మీరు చూసుకోవచ్చు. రెనాన్స్ కిడ్ ఒకటి ఉందండి. దీని ప్రైస్ ఎంత, డీటెయిల్స్ ఎంత, మన ఫుల్ వీడియోలో వీడియో తీసి మొత్తం వన్ బై వన్ చూపెడతాను, మీరు చూడండి, చూసుకోవచ్చు. మీరు బండి అయితే చాలా క్వాలిటీ ఉన్నాయి, ఎక్కడ కూడా టచ్ అప్ పడలేదు ఫ్రెండ్స్ బళ్ళు అయితేనే, మీరు చూసుకోండి. బళ్ళు అయితే లొకేషన్ వచ్చి భీమవరం నుంచి ఆకివీడులో ఒక చిన్న డీలర్ దగ్గర ఉన్నాయండి బళ్ళు. ఒకటి రెండు బళ్ళు తెచ్చుకుని అమ్ముతూ ఉంటాడు. మన మంచి రేట్లకి ఇస్తాడు, డీలర్ రేట్కి ఇస్తాడు డీలర్ కూడాను. బళ్ళు చాలా క్వాలిటీగా ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. చూడండి, ఒక్కొక్కటి ఒకటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, రేట్ ఎంత, రీడింగ్ ఎంత అనేసి. నాలుగు బళ్ళు మారుతి కంపెనీ ఉన్నాయి, రిలయన్స్ కిడ్ ఒకటి ఉంది. ఇప్పుడు ప్రజెంట్ నేను వీడియో తీస్తాను చూడండి. ప్రజెంట్ ఈ కార్ వచ్చి 2012 మోడలు వీడిఏ రిజ్ అండి ఇది. దీని మోడల్ చూసుకుంటే 2012 వీడిఏ, రీడింగ్ వచ్చి 1,40,000 తిరిగింది. దీని ప్రైస్ వచ్చి 2,60,000 చెప్తున్నారు బండిగల ఓనర్ గారు. ఇది మోడల్ చూసుకుంటే 2013 మోడలు వీడిఏ డిజైర్ అండి, స్విఫ్ట్ డిజైర్. రీడింగ్ వచ్చి 1,23,000 తిరిగింది, షోరూమ్ ట్రాక్ బండి ఇది కూడా. దీని ప్రైస్ వచ్చి 4,10,000 చెప్తున్నారు బండి గల ఓనర్ గారు. తర్వాత బండి వచ్చి దీని మోడల్ చూసుకుంటే 2013 మోడలు మారుతి రిజ్ అండ్ VDA variant ఇది. ఇది షోరూమ్ ట్రాక్ బండి, కేవలం 92,000 మాత్రమే తిరిగింది. ఇన్వాయిస్ ఓనర్ బండి. దీని ప్రైస్ వచ్చి కేవలం 3,10,000 చెప్తా ఉన్నారు బండి గల ఓనర్ గారు. బండి అయితే ఇది కూడా చాలా క్వాలిటీగా ఉంది, మీరు చూసుకోవచ్చు. నేను వీడియోలో చూపెడుతున్నాను, ఎక్కడికైనా టచ్ అప్లు కూడా ఏ బండి కాలేదు ఫ్రెండ్స్, అంత ఒరిజినల్ బండ్లే పెడతా ఉన్నాను, చూడండి మీరు. తర్వాత బండి వచ్చి 2012 మోడల్ డిజైర్ ఇది కూడాను. దీని రీడింగ్ వచ్చి కేవలం 1,18,000 తిరిగింది. బండి అయితే ఇది కూడా ఫుల్ క్వాలిటీ ఉంది, మీరు చూసుకోవచ్చు. ఎక్కడికైనా టచ్ అప్ కూడా కాలేదు. దీని ప్రైస్ వచ్చి 3,60,000 చెప్తున్నారు బండి గల ఓనర్ గారు. బండి అయితే ఇది కూడా చాలా క్వాలిటీగా ఉంది, మీరు చూసుకోవచ్చు. తర్వాత బండి వచ్చి 2017 మోడల్ రిలయన్స్ కిడ్ అండి. ఇది పెట్రోల్ బండి. ఈ నాలుగు బళ్ళు అయితే డీజిల్ బండ్లు నేను చెప్పి, ఇది మాత్రం కేవలం పెట్రోల్ బండి అండి, రిలయన్స్ కిడ్ అండి ఇది. దీని ప్రైస్ వచ్చి, ఇది రీడింగ్ వచ్చి కేవలం 1,15,000 తిరిగింది. బండి అయితే ఇది కూడా చాలా బాగుంది క్వాలిటీ కానీ, మీరు చూసుకోవచ్చు. ఎక్కడికైనా టచ్ అప్ కూడా కాలేదు బండికి అయితే, చాలా ఒరిజినల్గా ఉంది బండి అయితే. దీని ప్రైస్ వచ్చి కేవలం 2,60,000 చెప్తా ఉన్నారు బండి గల ఓనర్ గారు. బండి ఇది కూడా చాలా క్వాలిటీగా ఉంది అంటున్నా. మీరు చూడండి ఫ్రెండ్స్, ఏ బండి కూడా టచ్ అప్ కానీ చిన్న రెస్ట్ కూడా లేదు బండి. మీరు చూసుకున్నట్లయితే బండి అయితే ఏ piece to piece, bumper to bumper original అండి బండి మొత్తం, మీరు చూసుకోవచ్చు.
ఈ బళ్ళు ప్రజెంట్ ఎక్కడున్నాయంటే మన భీమవరం నుంచి ఇటు ఆకివీడులో ఉన్నాయండి ఫ్రెండ్స్. బళ్ళు 5 బళ్ళు అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే బండి గల ఓనర్ నెంబర్ స్క్రీన్ మీద పెడుతున్నాను చూడండి. ఈ నెంబర్కి కాల్ చేయండి మీరు అయితే. దీని ఫైనల్ ప్రైస్ ఏంటి, దీని రేట్ ఏంటని కస్టమర్ చెప్తూ ఉంటాడు. ఓకే ఫ్రెండ్స్, మీరు చూసుకోవచ్చు. బళ్ళు అయితే ఎక్కడ కానీ టచ్ అప్ కూడా కాలేదు. బళ్ళు అయితే చాలా క్వాలిటీగా ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు. దాదాపు 5 బళ్ళు ఉన్నాయి. 5 బళ్ళలో కూడా ఏ బండి కూడా టచ్ అప్ కానీ ఒక గ్లాస్ కానీ డోర్ కానీ మారలేదు ఫ్రెండ్స్. ఒరిజినల్ బళ్ళే ఉన్నాయి. మీకు ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే సార్ నెంబర్ పెడతా ఉన్నాను, కాల్ చేయండి. ఫైనల్ రేట్ అంటే నేను చెప్తా ఉంటారు ఫ్రెండ్స్.